Hello guys, welcome to our YouTube channel. So ఒక క్రేజీ అప్డేట్ అయితే ఒకటి వచ్చింది, దాని గురించి వీడియోలో మనం మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి, మన వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఓకేనా. సో నిన్నైతే ట్రైలర్ రిలీజ్ అయింది, గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ పగిలిపోయింది. సో ఫ్యాన్స్ అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మీరు ఇంకా ఆ మూడ్లోనే ఉన్నారనిపిస్తుంది. సో ఆ ట్రైలర్కి సంబంధించి మూడ్లో నుంచి ఇంకా మీరు బయటకు రావట్లేదు. సో ఆ లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యాన్స్ అయితే. సో ట్రైలర్ సో అదంతా ఓకే. సో ఇప్పుడు ఏంటంటే సో బిగ్ బాస్ 18 సీజన్ అయితే జరుగుతోంది హిందీలో. సో సల్మాన్ ఖాన్ హోస్ట్ చేస్తున్నాడు. సో అయితే సో దానికి బిగ్ బాస్ 18కి అయితే రామ్ చరణ్ వెళ్ళబోతున్నాడు అనేసి రీసెంట్గా ఒక వీడియోలో అయితే చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే సో ఈరోజు జస్ట్ ఇందాకే ముంబైకి అయితే రీచ్ అవ్వడం అయితే జరిగింది రామ్ చరణ్. సో ఈరోజు బిగ్ బాస్ 18కి సంబంధించి షూటింగ్ అయితే జరుగుతుంది. సో సల్మాన్ ఖాన్ అందరికీ బాగా తెలిసిందే. సో రామ్ చరణ్కి అండ్ సల్మాన్ ఖాన్ బాండింగ్ కూడా నెక్స్ట్ లెవెల్ వేరే ఉంటుంది. సో అయితే సో బిగ్ బాస్ 18కి అయితే రామ్ చరణ్ అయితే ఈరోజు వెళ్తున్నాడు. సో షూట్ అయితే జరుగుతుంది, మనకి మేబీ సండే అయితే టెలికాస్ట్ అయ్యే అవకాశం ఉంది. సో అండ్ అదొక లెవెల్ ప్రమోషన్ అనే చెప్పుకోవాలి. నార్త్లో ఇంకా బిగ్ బాస్ చూసేవాళ్ళు సో వేరే వేరే లెవెల్ రీచ్ అయితే ఉంటుంది. సో సినిమాకి సో ఈ విధంగా ప్రమోట్ చేసుకుంటున్నారనమాట. సో ఇది కూడా చాలా ప్లస్ పాయింటే మూవీకి. సో రీచ్ అయితే బాగుంటుంది. సో ఆల్రెడీ RRRతో తన స్టామినా ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు రామ్ చరణ్. సో అందరికీ బాగా తెలుసు కాబట్టి ఇంకా సినిమా ప్రమోషన్స్లో భాగంగా బిగ్ బాస్ 18కి అయితే వెళ్తే సో ఇంకా నెక్స్ట్ లెవెల్ అందరికీ రీచ్ అవుతుంది. సో ఆ విధంగా ఈరోజు షూట్ అయితే జరుగుతుంది. సండే అయితే మ్యాక్సిమం సండేనే లే, సో సండే వచ్చేస్తుంది. సో ఎందుకంటే రిలీజ్ టైం చాలా తక్కువే ఉంది కాబట్టి సండేనే టెలికాస్ట్ అవుతుంది. సో అది అన్నమాట విషయం. సో జస్ట్ ఇందాకే ఎయిర్పోర్ట్లో విజువల్స్ రామ్ చరణ్ చూశాను. సో ఏమన్నా లుక్స్ ఉన్నాయా, ప్రతి ఈవెంట్లో చూసుకోండి, ఒకదానికి మించి ఒకదానికి మించి లుక్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు రామ్ చరణ్.